ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేబుల్ టీవీ కథ ముగిసింది. ఇక రూపాయలు 544కి 300 ఛానళ్ళు, నెలవారీ ఖర్చులు ముగింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఇంట్లో ఇప్పటికీ కేబుల్ టీవీ ఉందా? అయితే డిటిహెచ్, ఓటీటీ యాప్లో ఆధిపత్యం ఈ స్థాయికి చేరుకుందనమాట. ఇంటర్నెట్ లేకుండా టీవీ ఛానల్ అందుబాటులో ఉన్నందున కేబుల్ టీవీ ఇప్పటికీ చాలా తక్కువగా ఉన్నాయి. అయితే దీన్ని ఎదుర్కోవడానికి ఏదైతే ఎక్స్టెల్ రంగంలోకి దిగుతుంది. కేబుల్ కట్టర్లు జియోను తొలగించాలని ఆ ప్రణాళికలు ఉన్నాయన్నమాట. ఈ ప్లాన్లు ప్రయోజనాలు ఎలా ఉన్నాయని చెప్పేసి, అవి ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, చేర్చబడినటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జియో యొక్క ఎయిర్ ఫైబర్ యొక్క వైఫై డేటాను మాత్రమే కాకుండా ఓటీటీ యాప్ మరియు లైవ్ టీవీ ఛానల్ సభ్యత్వాన్ని కూడా అందిస్తాయి. ఇది డేటాను మాత్రమే కాకుండా ఒకే ప్లాన్లో టీవీల కోసం ఛానల్ మరియు ఓటీటీ యాప్లు కూడా అందిస్తుంది. ఈ జియో ఫైబర్ ప్లాన్ను రూపాయలు 599 నుండి అందుబాటులో ఉన్నాయన్నమాట. అయితే ఎగ్జిటెల్ తక్కువ ధర కేవలం 554 మాత్రమే. ఇప్పటి వరకు 200 ఎంబీపీఎస్ వరకు డేటా వేగాన్ని అందిస్తుంది. ఈ స్పీడ్ జియో కంటే ఎక్కువగా కాబట్టి ఈ కంపెనీ జియోకి గట్టి పోటీ ఇవ్వబోతుంది అనమాట. వైఫై, ఐపీటీవీ మరియు ఓటీటీ అందించబడతాయి. ఇక ఈ ఎగ్జిటెల్ సేవలు 50కి పైగా నగరాల్లో అందుబాటులో ఉన్నాయి. కానీ కంపెనీ కొన్ని నగరాల్లో మాత్రమే కేబుల్ కట్టర్లు అయితే ప్లాన్ అందిస్తుంది అనమాట. నగరాల్లో బట్టి ధరల్లో కూడా మార్పులు అయితే ఉంటాయి. ముందుగా 554 బేస్ ధరలు లభించే కేబుల్ కట్టర్లు ప్లాన్ను ప్రయోజనాలు చూద్దాం. వైఫై మరియు ఐపీటీవీ అందుబాటులో ఉన్నాయి. అంటే ఈ ప్లాన్ 200 ఎంబీపీఎస్ వేగంతో వైఫై డేటా ఆఫర్ మరియు 300 కంటే ఎక్కువ టీవీ ఛానల్ సబ్స్క్రిప్షన్తో వస్తుంది. ఇందులో ప్రీమియం ఛానల్ కూడా ఉన్నాయి. కానీ మీరు ఈ ప్లాను 554 పొందాలనుకుంటే మీరు 12 నెలల మొత్తం ఖర్చును అడ్వాన్స్ చెల్లించాలి. అలాగే జిఎస్టీ కూడా ఉంటుందన్నమాట. ఈ మొత్తాన్ని చెల్లిస్తే మీకు 12 నెలల పాటు ఉచిత డేటా మరియు లైవ్ టీవీ ఛానల్ అయితే లభిస్తాయి అన్నమాట. సో ఇందుకు సంబంధించిన పరికరాలు కూడా వినియోగదారులు అందించనున్నారు. దీనికి ఓటీటీ ఆఫర్ అయితే ఉండవన్నమాట. ఇదే వారికి కావాలంటే కస్టమర్ కేబుల్ కట్టర్ ప్లాన్లు వెళ్ళవచ్చు. ఇది మరిన్ని ప్రయోజనాలతో 734 అయితే వస్తుందన్నమాట. సో మొత్తానికి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారు.